నానా పార్థు, 23 ఏకాదశి చెప్పు. అది వైకుంఠ ఏకాదశి, చాలా ముఖ్యమైంది. ఉపవాసం చేస్తే మంచిది. తెలుగు నాన్న, ఇంగ్లీష్ మళ్ళీ తప్పనప్పుడు ఇవ్వచ్చు. పెట్టుకోగలిగితే ముందు తెలుగు ఇవ్వాలి నాన్న, ఇంగ్లీష్ మళ్ళీ. ఒకటి జాగ్రత్తగా ఉండి, కొన్నే ఉన్నాయి. 23 ఏకాదశి నాన్న, మనిషికి ఒకటి ఇవ్వకండి, ఇంటికి ఒకటి. అదే ప్రసాదం కాదు కదా పొట్లం. ఇంకా అయిపోయింది, చివరికి వచ్చింది. ఏకాదశి 23 పర్దు, 23 ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. అసలు నీళ్ళు కూడా తాగకుండా ఉంటే మంచిది. ఆ రోజు గీతా జయంతి కూడా. నేనైతే భగవద్గీత మొత్తం చదువుతాం.
చూడండి ఒకసారి మా బాబు.
చూస్తానమ్మా. ఏం పేరు వాడు?
ఇటువంటి ఒకసారి నొక్కి ఇస్తాను.
అమ్మమ్మ ఉండు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏ పానీ ఇవ్వండి, పానీ ఇవ్వండి, పానీ ఇవ్వండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.